హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో నిన్న అయితే రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే వాళ్ళ రైతుల ఖాతాల్లోకి అయితే సో జమ కావడం అయితే జరిగింది. కాబట్టి సో ఇంకా ఎవరై ఇంకా ఎవరికైనా బ్యా రైతులకు ఈ యొక్క డబ్బులు జమ కాకపోతే సో మీరు ఇలా చేస్తే కనుక మీ యొక్క డబ్బులు అనేవి ఇరవై నాలుగు నుండి నలభై ఎనిమిది గంటల్లో ఈ యొక్క డబ్బులు అనేవి జమ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. సో దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల పది మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సో నిన్నటి రోజున సో cmchandrababu Naidu గారు అయితే వైఎస్ఆర్ జిల్లాలో అలాగే మనకు ప్రధాని మోదీ గారు కోయంబత్తూరులో అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ pmkisan పథకానికి సంబంధించి రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. సో మరి మీకు వస్తాయా రావా అంటే ఇక్కడ డబ్బు ఇక్కడ ఇంకా డబ్బులు చాలా మందికి ఇప్పటికే డబ్బులు జమ అయ్యాయి అనమాట.
సో ఇంకా
డబ్బులు పడనటువంటి వారికి డబ్బులు ఇంకా ఎందుకు పడలేదు, ఇంత ఇంతకీ మీకు ఈ డబ్బులు జమ అవుతాయా జమ కావా, మరి ఏం చేస్తే మనకి డబ్బులు జమ అవుతాయి? సో మొత్తానికి ఏ పథకం అయినా సరే సరే గుర్తుపెట్టుకోండి, మన రైతన్నలు కానీ మరి మహిళలు కానీ ఇంకెవరైనా కానీ ఏ పథకానికి సంబంధించి అయినా ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మనకు ఇరవై నాలుగు గంటల్లో లేదా నలభై ఎనిమిది గంటల్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కావాలి. కానీ ఇక్కడ కొంతమందికి చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల డబ్బులు జమ అవ్వలేదన్నమాట. సో అలాగే మళ్ళీ తిరిగి ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అనమాట. సో మళ్ళీ కూడా మనం ఆ సాంకేతిక కారణాలను సరిచేసుకుంటే మనకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఇక నిన్నటి రోజున మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై ఆరు లక్షల సో నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ pmkisan పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటవ విడత రెండు వేల రూపాయలను, అన్నదాత సుఖీభవకి సంబంధించి రెండో విడత ఐదు వేల రూపాయలను, సో మొత్తం కూడా ఏడు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి మనకు జమ అవుతూ ఉందన్నమాట. సో ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి, మీకు డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సో రెండు సార్లు వస్తుంది మెసేజ్. అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పిఎం కిసాన్కి సంబంధించి రెండు వేల రూపాయలు ఒకసారి, ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఐదు వేల రూపాయలది ఆ యొక్క మెసేజ్ రెండోసారి రావడం జరుగుతుందన్నమాట. సో ఇలా రెండు సార్లు డబ్బులు అయితే పడతాయి మీకు, ఐదు వేల రూపాయలు ఒకసారి, రెండు వేల రూపాయలు ఒకసారి. సో ఏడు వేల రూపాయలు ఒకేసారి రాదనమాట. రూపాయలు ఒకసారి ఒకసారి రెండు వేల రూపాయలు జమ అవుతుంది.
సో
మరి డబ్బులు పడిందా లేదా, డబ్బులు వచ్చాయా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే ఈ డబ్బులు రాకపోతే ఏం చేయాలి అనే వివర వివరాలని నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అనే
వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూస్తుండండి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు నిన్నటి రోజున cmchandrababu Naidu గారు, సో ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిసి మనకు నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్నదాత సుఖీభవ రెండవ విడత కింద ఐదు వేల రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం తరఫున పిఎం pmkisan ఇరవై ఒకటవ విడత రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు విడుదల చేయడం జరిగిందనమాట. మనకు దాదాపుగా ము మూడు వేల డెబ్బై ఏడు కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి వేయడం జరిగింది. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి నలభై నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది రైతుల ఖాతాల్లో మూడు వందల ఏడు కోట్ల రూపాయలను వేయడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబ్బులు అయితే పడుతూనే పడుతూనే నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు మనకు డబ్బులు అయితే విడుదలయ్యాయన్నమాట. మరి డబ్బులు అయితే పడుతూనే ఇంకా పడుతూ ఇంకా డబ్బులు పడతాయన్నమాట. సో మనకు రేపు మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. అప్పటికి మనకు నలభై ఎనిమిది గంటల వరకు కూడా అవుతుంది. మరి ఆ లోపు డబ్బులు పడిన పడినటువంటి రైతులంతా కూడా సో ఒకసారి ఇలా కనుక చేసుకుంటే మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు అయితే వస్తాయన్నమాట. సో నేను ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు చెప్పాను అనమాట, మీకు ఏ ఏ రైతులకైనా కానీ ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే మనకు ఇరవై నాలుగు గంటలు లేదా నలభై ఎనిమిది గంటల్లో మనకు మన మన ఖాతాల్లోకి డబ్బులు రావాలి. మరి నలభై ఆరు లక్షల మందికి కాబట్టి కొంచెం సమయం అయితే తీసుకుంటుంది ప్రభుత్వం. ఖచ్చితంగా మీకు ఈ పాటికే సో డబ్బులు జమ అవుతూ ఉంటాయన్నమాట. ఒకవేళ డబ్బులు పడి పడనటువంటి వారు రేపటి వరకు కూడా వెయిట్ అయితే చేయండి. ఎందుకంటే ప్రభుత్వం ఒకేసారి నలభై ఆరు లక్షల మందికి విడుదల చేయాలంటే కాదు, మనకు ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల వరకు కూడా సమయం అయితే పడుతుంది. మరి డబ్బులు అనేది మనకు జమ అవుతూ ఉంటాయన్నమాట. మరి ఆలోపు మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. అవి సో అవి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే ఈ డబ్బులు వస్తుందా రాదా అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు చెప్పడం అయితే జ జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చెక్ చేసుకోవాలి అని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సో ముఖ్యంగా ఈకేవైసీ ఉందా లేదా అనేది సో చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కనుక లేకపోతే వెంటనే కూడా మీరు ఇంట్లో కూర్చొని మీ ఫోన్ తీసుకుని మీ ఫోన్లోనే మీరు ఈ యొక్క pmkisan dot government dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ అయితే కనిపిస్తుంది అనమాట. ఆ ఈకేవైసీ ఆప్షన్కి మేము క్లిక్ చేస్తే మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ అయితే అయిపోతుంది అనమాట. ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. వెంటనే కూడా మీరు ఈకేవైసీని చేసుకోండి. ఇక రెండోది వచ్చేసి ఎన్పిసిఐ లింక్. సో ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నంబర్ అనేది లింక్ అయిందా లేదా అని చెప్పేసి లింక్ అయి ఉండాలన్నమాట. లింక్ అయిందా లేదో చెక్ చేసుకోండి. ఈ ఆధార్ ఫోన్ నెంబర్ లేకపోతే మన అకౌంట్లోకి డబ్బులు అనేది రాదనమాట. ఈకేవైసీ ఎంత ఇంపార్టెంటో ఎన్పిసిఐ లింక్ కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. సో మరి ఒకవేళ ఈకేవైసీ ఈ యొక్క ఇంట్లో కూర్చొని ఫోన్లో చేసుకోవాలనుకుంటే వాళ్ళంతా కూడా నేరుగా మీ యొక్క సేవ మీ సేవ లేదంటే సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. మీ యొక్క ఆధార్ కార్డును ఫోన్ నెంబర్ తీసుకు తీసుకుని వెళ్తే అక్కడ మీరు వేలిముద్ర వేసి ఈకేవైసీని పూర్తి చేయొచ్చు అనమాట. ఈ విధంగా మీరు ఈ రెండు విధానాల్లో ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఈకేవైసీ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. గతంలో కూడా ఈకేవైసీ లేని కారణాల వల్ల దాదాపు కొన్ని లక్షల మందికి ఈ యొక్క డబ్బులు అనేది జమ కాలేదనమాట. సో కాబట్టి వెంటనే కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఇక ఈకేవైసీ అయిపోయిన తర్వాత నేను చెప్పినటువంటి మన బ్యాంక్ అకౌంట్లలోకి డబ్బులు రావాలి కాబట్టి ఈ సో ఈ యొక్క ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి వెంటనే కూడా మీరు ఏదైనా బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్లోకి ఆ బ్యాంక్కు వెళ్ళి ఆ బ్యాంక్లోకి వెళ్ళి ఈ యొక్క అకౌంట్ ఎన్పిసిఐకి లింక్ లే ఉందా లేదా అని చెప్పి అడగండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేదనుకోండి, ఖచ్చితంగా మళ్ళీ కూడా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క account xerox, bank account xerox and అలాగే Aadhaar card xerox, phone number ఇస్తే అక్కడ ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారనమాట. లేదంటే ఎవరికైనా సరే మనకు ఈ నలభై ఎనిమిది గంటలు దాటినా కూడా డబ్బులు పడలేదంటే ఈ బ్యాంక్ అకౌ మీ బ్యాంక్ అకౌంట్లో తప్పనిసరిగా ప్రాబ్లం ఉంటుందన్నమాట. సో కాబట్టి ఖచ్చితంగా వెంటనే కూడా మీరు వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు ఎప్పుడైనా ఓపెన్ చేసుకుంటారో అప్పుడే, సో ఎప్పుడు ఓపెన్ చేసుకుంటారో అప్పుడే వెంటనే కూడా మీకు మీకు డబ్బులు అనేది జమ అయితే అయిపోతాయి అన్నమాట. పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి గతంలో విడుదల చేసినటువంటి చేసినప్పుడు కూడా నేను చాలామంది రైతులకైతే చెప్పాను అనమాట. అందరూ చాలామంది మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడం జరిగింది. గతంలో మహిళలకు విడుదల చేసినప్పుడు కూడా ఈ పథకాల గురించి నేను చెప్పాను. అప్పుడు కూడా మనకు చాలామంది సో మహిళలు ఈ యొక్క డబ్బులు రానటువంటి వారంతా కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ అయితే చేసుకు చేసుకుంటే వారి పోస్ట్ ఆఫీస్ అకౌంట్లలోకి డబ్బులు అయితే జమ అయితే కావడం అయితే జరిగిందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. అవకాశాన్ని ఉపయోగించుకొని ఎవరికైతే డబ్బులు పడకపోతే రేపు సాయంత్రం వరకు కూడా చూడండి. రేపు సాయంత్రం పైన మీకు డబ్బులు పడకపోతే కనుక ఒకసారి మీరు చెప్పినట్లుగా ఈకేవైసీ, ఎన్పిసిఐ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. అప్పటికి కూడా మనకు డబ్బులు పడలేదు అంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ అయితే చేసుకోండి. సో వెంటనే కూడా మీరు ఓపెన్ చేసుకోండి, వెంటనే మీకు డబ్బులు అనేది పడతాయన్నమాట. ఒకవేళ అప్పటికి కూడా మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చే చేసినా కూడా డబ్బులు పడలేదంటే మీరు చెక్ చేయ చెక్ చేయాల్సిందల్లా మీరు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు, ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ చిన్న కారణం తెలియక చాలామంది డబ్బులు కోల్పోతున్నారు రైతన్నలు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీకు ఈకేవైసీ ఉంది, ఎన్పిసిఐ ఉంది, అన్నీ ఉన్నాయండి.
అన్నీ చేసుకున్నారు మీరు, అయినా కానీ డబ్బులు పడలేదంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు, ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ అలా గనక లేకపోతే వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీ ఆధార్ కార్డులో ఏ విధంగా పేరు ఉందో, వివరాలు ఉన్నాయో ఆ వివరాలను అదే విధంగా బ్యాంక్ అకౌంట్లోకి అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి వచ్చే విధంగా అక్కడ చెప్పి చేయించుకుంటే కనుక మీరు హండ్రెడ్ పర్సెంట్ అకౌంట్ ఓపెన్ చేసిన మనకు పన్నెండు గంటల్లోనే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. గుర్తు వచ్చేసి డబ్బులు ఆల్రెడీ ప పడుతూ ఉన్నాయి. ప్రతి రైతుకు కూడా మెసేజ్లు వస్తున్నాయి. కొంతమంది రైతులకు కొంతమంది మెసేజ్లు రాకపోయినా కూడా అకౌంట్లోకి డబ్బులు పడుతున్నాయి. ఒకేసారి మీరు బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. ఈ బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకుని మీరు డబ్బులు పడ్డాయా లేదని చెప్పేసి కమెంట్ అయితే చేయండి. మిగిలిన వారికి కూడా తెలియజేయడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఏ జిల్లాల్లో డబ్బులు పడ్డాయి ఏంటి అనేది కామెంట్ అయితే చేయండి. సో డబ్బులు తీసుకున్నటువంటి వారు కూడా ఇక్కడ ముఖ్యంగా ప్రధాని మోదీ గారు అయితే కోయంబత్తూరులో అంటే తమిళనాడులోని స్టేట్లో కోయంబత్తూరులో ఈ జిల్లాలో మనకు ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తారనమాట. ఇక మనం cmchandrababu నాయుడు గారు అయితే వైఎస్ఆర్ జిల్లా కమలాపురం నియోజకవర్గంలో ఈ డబ్బులను అయితే విడుదలైతే చేయడం జరిగింది. డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ప్రజలకైతే ప్రజలైతే కూడా కంగారు అయితే పడవద్దనమాట. ఆప్షన్ నేను అంటే చెక్ చేసుకోవడానికి కూడా నేను నెక్స్ట్ వీడియో అనేది చేస్తాను అనమాట. ఈ యొక్క డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి స్టేటస్ చెక్ చేసుకోండి. స్టేటస్ చెక్ చేసుకోవడానికి కూడా మీరు ముఖ్యంగా మీ యొక్క pmkisan వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ స్టేటస్ అని చెప్పేసి ఉంటుందన్నమాట. ఆ బెనిఫిషరీ స్టేటస్ పైన క్లిక్ చేస్తే మీకు క్లిక్ చేసి చెక్ చేసుకోండి. అలాగే ఇక్కడ అన్నదాత సుఖీభవకు సంబంధించి Annadata Sukhibhava A P dot government dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ సో your status అని చెప్పి ఉంటుందన్నమాట. అక్కడ చెక్ చేసి చెక్ చేసుకుని ఇక్కడ పేమెంట్ డీటెయిల్స్ అనేది కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఆ లోపు ఈ విధంగా మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు ఏదైనా కారణం చేత డబ్బులు పడకపోతే కనుక నేను చెప్పినవి ఖచ్చితంగా చేసుకోండి. మీకు అందరికంటే ముందుగానే మీకు డబ్బులు వస్తాయన్నమాట. మరి ఒకవేళ ఇంకా డబ్బులు పడలేదు అంటే నేను చెప్పినట్లుగా అకౌంట్ కొత్త అకౌంట్ అనేది చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. సో ఇక్కడ స్టేటస్ చెక్ చేసుకోవడానికి pmkisan pmkisan వెబ్సైట్లోకి వెళ్ళి your status అని చెప్పి ఉంటుంది. సో దా దీనికోసం కూడా ప్రత్యేకంగా నేను ఒక వీడియో అనేది చేస్తాను అనమాట. సో మీ ఖాతాలోకి ఈ యొక్క pmkisan డబ్బులు అయితే సో వచ్చేస్తాయి అనమాట. అలాగే అన్నదాత సుఖీభవ కూడా చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఈ ఇక ఈ యొక్క అన్నదాత సుఖీభవ pmkisan రెండో విడత అయితే ముగిసిందనమాట. ఇక మనకు పంట నష్ట పరిహారానికి సంబంధించిన డబ్బులు కూడా రాబోతున్నాయి. రైతులు సిద్ధంగా ఉండాలి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల మనకు కురిసిన మొంథా తుఫాన్ వల్ల పంటలు నష్టపోయారో సో ఆ రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయలనైతే ఇవ్వబోతుందన్నమాట పంట నష్ట పరిహారం కింద. ఇక దీనికి సంబంధించి సో మొన్న క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చించి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. సో మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పంట నష్ట పరిహారం కింద ఎకరానికి అంటే హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయలనైతే ఇవ్వబోతున్నారు. అది కూడా మీరు వేసినటువంటి పంటను బట్టి పంటను బట్టి. కాబట్టి రైతులు అలర్ట్గా అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. అలర్ట్గా ఉండి నేను చెప్పినవన్నీ కూడా మీరు ఈకేవైసీ, ఎన్పిసిఐ అండ్ అలాగే చేసుకుని సకాలంలో రెడీగా అయితే ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pmkisan డబ్బులు పడ పడ్డట్టు ఈ యొక్క పంట నష్ట పరిహారం డబ్బులు కూడా మీకు జమ అయితే కావడం జరుగుతుందన్నమాట. సిద్ధంగా అయితే ఉండి ప్రతి రైతుకు కూడా ప్రతి రైతు కూడా అయితే ఈ డబ్బులను అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. ఇది మన రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించినటువంటి రెండో విడత అన్నదాత సుఖీభవ అలాగే pmkisan ఏడు సో pmkisan సంబంధించి ఏడు వేల రూపాయలు అనమాట. pmkisan రెండింటికి సంబంధించి సో ఈ యొక్క ఏడు వేల రూపాయలకు సంబంధించిన వచ్చిన అప్డేట్ అనమాట. ఒకసారి స్టేటస్ చెక్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకుని డబ్బులు పడ్డాయి లేదా చెప్పేసి మీరు నిర్ధారించుకోండి. సో ఇది వచ్చేసి ఇవాటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే, thanks for watching.